ఇవి కూడా చూడండి, గుత్తులు గుత్తులుగా వస్తున్నాయి చామంతులు. చామంతులు కూడా గుత్తులు గుత్తులుగా. ఇంకా మ్యారీగోల్డ్ అవేకమని చెప్పాలి ఇక, అంత బాగున్నాయి. Hello viewers, welcome back to our channel. Please like my video, subscribe to my channel. గుత్తులు గుత్తులుగా మొగ్గలు చూసారు కదా ఎలా వచ్చారో. రీసెంట్గా మనం ఎన్ని ఫెర్టిలైజర్స్ ఇచ్చామో చూసారు కదా, వాటి రిజల్టే ఇది. అసలు మనం డైలీ అసలు వీడియోస్ ఒకసారి చెక్ చేశారనుకో చాలా చక్కటి ఫెర్టిలైజర్స్. ఒకసారి ఛానల్ని కూడా చెక్ చేయండి ఫ్రెండ్స్, ఎందుకంటే అంటే చాలామంది చూడకపోవచ్చు కదా. చాలా ఉంటాయన్నమాట ఫర్టిలైజర్స్. అవి ఇవ్వడం వల్ల అనేది రాజుమా రాజ్మా బెల్లం ఇచ్చాం కదా, ఎంత బాగా పనిచేస్తుందంట అది కూడా. చూసారు కదా ఈ ఫ్లవర్స్ ఎంత బాగా వచ్చినాయో. ఇవి మొత్తం కట్ చేసిన కట్ చేసినాక ఇక మంచిగా చిగుళ్ళు వస్తున్నాయి. కరివేపాకు చూసారా, తినబుద్ధి అయ్యే అంత విధంగా ఎంత బాగుందో అసలుకి. చాలా అసలు చక్కగా వస్తుంది కరివేపాకు అయితే. దీనికి కూడా ఏమి ఇవ్వకపోయినా సరే మంచిగా బియ్యం కడిగిన వాటర్ ఇవ్వండి, చక్కగా గ్రీనరీగా వస్తుంది. ఇక్కడ కనకాంబరాలు చూడండి ఎన్ని ఉన్నాయో. వీటిని నాటుకోవాలి, నాటుతాను త్వరలో, కుండీలు రెడీ చేసుకొని. ఇక్కడ చూడండి కరివేపాకు ఫ్లవరింగ్ అనేది వస్తుంది. ఫస్ట్ టైం అనమాట ఫ్లవర్ రావటం. ఇది ఫోర్ ఇయర్స్ మొక్క, చెప్తే నెంబర్ ఫోర్ ఇయర్స్ మొక్క ఇది. కరివేపాకు గ్రోతింగ్ చాలా లేటుగా ఉంటుంది. చూసారు కదా ఇక్కడ ఫ్లవర్ వస్తుంది, ఫస్ట్ టైం అనమాట ఫ్లవర్ రావటం. వచ్చి ఇంకా వాటి నుండి సీడ్స్ అనేది వస్తాయి. ఈ మధ్య మనం పోషకాలు గట్టిగానే ఇస్తున్నాం కదా, దాని ఎఫెక్ట్ ఇదంతా కూడా ఫ్లవరింగ్ రావటం. కింద చూడండి పుదీనా ఇటు ఇవంతా ఉన్నాయి. ఇది చూసారా చక్కగా చిగుర్లతో బాగా వచ్చింది ఇది మల్లె చెట్టు. ఈ మల్లె చెట్టుకు ఇగో ఇదే పెద్ద మల్లె చెట్టు. దీనికంతా ఆకు తీసుకోవాలి, ఆకు తీసుకుంటే మంచిగా రెడీ చేసుకోవచ్చు. చామంతి పూలు. ఇంకా ఇక్కడ చూడండి మనం ఇస్తున్న మో కొన్ని పువ్వులు పొద్దున్నే కోసేస్తాను నేనైతే. ఇవి చూడండి మొగ్గలు ఎంత బాగా వచ్చినాయో మొగ్గలు అయితే.
ఇక్కడ చూడండి, ఇవేమో గురువారం రోజుకి నాలుగు పూస్తాయి అసలుకు. రేపేమో ఒక మూడు పూస్తాయి. అసలు ఎన్ని ఉన్నాయి చూడండి, వన్ టూ త్రీ ఫోర్. ఇవేమో థర్స్డే పూస్తాయి, ఇవేమో రేపు పూస్తాయి. మూడు ఇక్కడ ఉన్నాయి, ఇంకా నాలుగైదు ఉన్నాయి. ఇవన్నీ తీసేసాను. ఈ తీసేసిన మొక్కలు ఇదంతా కూడా మట్టి చిదుముకోవాలి. ఇలా తొక్కితే చిదిమేసుకొని కొత్త మొక్కలు పెట్టుకోవాలి. మళ్ళీ ఈ చెత్త ఏదైతే ఉందో ఇదంతా కూడా వాటిలలోకి వేసుకోవాలి. ఇవి పూజకు వాడిన పువ్వులన్నీ. ఇందులో కనకాంబరం మొక్కలు పెడతాను. అందుకే ఒక లేయర్ మట్టి వేసి ఇప్పుడు ఇది వేస్తాను. కిచెన్ వేస్ట్ కానీ ఇంకేదైనా ఇందులో వేసుకో. ఇందులో కనకాంబరం మొక్కలు పెట్టేస్తా. ఇది ఇది కూడా మొత్తం చెత్త మాగింది, మొత్తం కంపోస్ట్ లాగా తయారైంది అది. ఇదంతా వేసేసుకొని ఇందులో మంచిగా కనకాంబరం మొక్కలు పెట్టుకుంటే ఒక టూ త్రీ డేస్ తర్వాత, లేదంటే ఒక వారం తర్వాత పెట్టేస్తాను. అదంతా ఎరువులాగా తయారవుతుంది. ఈరోజు వైట్ కలర్ బంతి ఇప్పుడిప్పుడే బ్లూమ్ అవుతుంది. లాస్ట్ ఇయర్ అయితే మళ్ళీ చాలా చూపించాము మన గార్డెన్లో. ఇవి ఎంత బాగుంటుందంటే ఈ ఫ్లవరు. ఇవి ఇవి కలిపి మాల అల్లితే ఎంత బాగుంటుందో, కన్నుల పండగగా ఉంటుంది. My favourite flowers. మొన్నే కోసాను కదా, మళ్ళీ చూడండి టమాటాలు కలర్ వచ్చినాయి. చిన్న సైజులో వస్తున్నాయి, ఎందుకంటే ఇందులో మూడు నాలుగు మొక్కలు ఉన్నాయి కదా, అది రీజన్. ఇంకా మరి గుత్తులుగా వా ఎంత బాగున్నాయి కదా, సో బ్యూటిఫుల్ అని చెప్పొచ్చు ఇవి. ఇంకా ఇవి రోజు అంటే కొద్ది రోజుల వరకు పూస్తాయి, తర్వాత మళ్ళీ అంత ఎండిపోతుంటాయి. అందుకే ఎవ్రీ వీడియోలో నేనైతే ఇది షేర్ చేస్తాను ఖచ్చితంగా. నాకు ఇష్టమైన ఫ్లవర్స్ ఇవి. చూడండి దగ్గర నుంచి ఎంత బాగున్నాయో, చూడడానికి రెండు కళ్ళు సరిపోవట్లేదు, ఎంత బాగున్నాయి. కొత్త చిగుళ్ళతో కరివేపాకు చూడండి. మొన్ననే కరివేపాకుకి మొత్తం ఆకు తీసే కదా, చూసారు కదా, మీకు కూడా చూపించాను కదా వీడియోలో. ఎంత బాగా వచ్చింది చూడండి కరివేపాకు. చాలా కొత్త చిగుళ్ళతో అసలు తినబుద్ధి ఎంత బాగుంది.